ఎలా ఉండాలో తెలుసా? చిన్నప్పటి నుండి దైవజనుని గౌరవించాలి, సంఘాన్ని ప్రేమించాలి, దేవుని సేవ చిన్నప్పటి నుంచి కూడా పరిచర్య చెయ్యాలి దేవుని సన్నిధిలో. స్తోత్రం చెప్పాలి. సమూయేలు బాలుడు. సమూయేలు ఎవరు? బాలుడు. అప్పటికి ఇంకా దేవుడంటే కూడా తెలియదంట సమూయేలుకి. దేవుడంటే తెలీదు సమూయేలుకి. కానీ ఏలీ ఎదుట సమూయేలు బాలుడు యెహోవాకు పరిచర్య చేయుచుండెనని రాసుంటుంది. చెప్పండి, ఎవరికి పరిచర్య చేస్తున్నాడు? తీయండి సమూయేలు గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం చదవండి.
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
బాలుడైన సమూయేలు ఎక్కడ ఎవరికి చేస్తున్నాడు? ఏలీ ఎదుట. ఏలీ ఎవరనుకుంటున్నారు? ప్రవక్త, ఇజ్రాయేలీలకు ప్రవక్త. ఓకే, ఇప్పుడు ఏలీ ఎదుట ఎవరికి పరిచర్య చేస్తున్నాడు? యెహోవాకు. ఎవరు? బాలుడైన సమూయేలు. బాలుడైన సమూయేలు గుర్తుంచుకోండి. మరి బాలుడైన సమూయేలుకి దేవుడు తెలుసా? మూడు సార్లు కేకేశాడు సమూయేలు సమూయేలు అని. ఎవరు? దేవుడు. ఇతనేమనుకున్నాడు? ఏలీ నన్ను కేకేస్తున్నాడేమో అనుకుని చిత్తమయ్యా వస్తున్నానయ్యా అని ఏలీ దగ్గరికి వెళ్ళాడు. ఏలీ దగ్గరికి వెళ్ళి నన్ను ఎందుకు కేకేసావు అని అడిగాడు. నేను నిన్ను కేకలేదమ్మా, వెళ్ళి పడుకో అన్నాడు. రెండోసారి మళ్ళా సమూయేలు అని కేకేశాడు. మరలా వచ్చి మరలా ఎందుకు కేకేశారు అని అడిగాడు. ఏలీకి అర్థమైంది, ఈసారి నిన్ను ఎవరైనా కేకేస్తే చిత్తము ప్రభువా ఆలకించుచున్నాను, ఎందుకంటే దేవుడు నిన్ను కేకేస్తున్నాడు, దేవుడు పిలుస్తున్నాడని అర్థమైపోయింది ఏలీకి. చెప్పాడు, నేర్పించాడు, చిత్తము ప్రభువా ఇక్కడికి రాకు, అక్కడే మోకాలేసి చిత్తము ప్రభువా ఏంటో చెప్పు ప్రభువా అని అడుగు, అన్నీ చెప్తాడు దేవుడు. ఆ తర్వాత అవన్నీ నాకు చెప్పాలి సుమా అంటాడు ఏలీ. అర్థమవుతుందా? అంటే బాలుడు ఎక్కడ నడుస్తున్నాడు ఇప్పుడు? దైవజనుడి శిక్షణలో నడుస్తున్నాడు. సమూయేలు తల్లి లేదా? ఉంది. తండ్రి లేడా? ఉన్నాడు. లేక లేక పుట్టిన సంతానం అన్నాకి. అన్నాకి దేవుని సన్నిధిలో మొర్ర పెట్టుకుంటే లేక లేక పుట్టిన సంతానం దైవజనుడి దగ్గర వదిలేసింది, నా బిడ్డని దేవుని సేవకు పెంచమని. ఆ బిడ్డ పుట్టక మునుపు ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో శోధనలు ఆ బిడ్డ తీసేసాడు. ఆ శోధనలు, ఆ నిందలు అన్నీ కూడా బిడ్డ తీసేసాడు. మరి ఆ బిడ్డని ఎంత గారంగా పెంచుకోవాలి? తీసుకెళ్ళి దైవజనుడి దగ్గర వదిలేసింది, ఏలీ దగ్గర వదిలేసింది, ప్రవక్తగా చేయమంది. అప్పటికి ఇంకా తెలీదు, ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు బాలుడైన సమూయేలు. యెహోవా తెలీదు. చూడండి ఏడో ఏడో వచనం చదవండి అక్కడ, అదే అధ్యాయంలో ఏడో వచనం.
యెహో సమూయేలు అప్పటికి యెహోవాను ఎరుగకుండెను.
సమూయేలు అప్పటికి దేవుణ్ణి ఎరగలేదండి ఇంకా. నువ్వు దేవుడు అంటే తెలియదు సమూయేలుకి అప్పటికి. కానీ ఎవరికి పరిచర్య చేస్తున్నాడు? ఏ బాబు చర్చిలో ఈ పని ఉందంటే ఇల్లు పరిచర్య చేయి అని చెప్పాలి మనం.
పరిచర్య చేయి, ఈ విధంగా చేయి అని చిన్న చిన్న పనులు దైవజనులకి సహకారంగా ఉండమని సన్నిధిలో చేయమని చెప్పాలి. అప్పుడు వాళ్ళకి తెలియకపోయినా ఆ పరిచర్య ఎవరికి అందుకుంటుంది? అక్కడ రాస్తుంది చూడండి, ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు అంటే దేవునికి వెళ్ళిపోతుంది ఆ పరిచర్య సరాసరి. సమూయేలు చేస్తున్న పరిచర్య దేవుడికి అందుతుంది సరాసరి. వారిలో నేను ఒకటి గమనిస్తాను, పిల్లల పరిచర్య ఎందుకు దేవునికి అందుతుందంటే వాళ్ళు పోటీ పడి చేస్తారు. నేను చేస్తాను నేను చేస్తానని ఇద్దరు ముగ్గురు ఉంటే పోటీ పడి చేస్తారు. వాడికన్నా ముందు ఈడేయాలనుకుంటాడు, లేకపోతే వీడికన్నా ముందు వాడు చేయాలనుకుంటాడు. మనము నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి, అందుకే మన పరిచర్య దేవుడికి అందదు. నువ్వు చెయ్యి, ఏమ్మా నువ్వు రాలే అంటే ఆవిడ చేస్తుందనండి, నేను ఇంక ఈ వారం రాలేదండి. మంచిది, దండం నీకు. ఆవిడ చేత నీకు నీ పరిచయం నువ్వు చెయ్యాలి కదా. ఒక్కొక్కసారి ఇద్దరు ఎవరు ఏమ్మ ఆవిడ అవుతుందని నేను అనుకున్నానని, నేను అవుతుంది నేను ఆవిడ అనుకున్నాను, ఇద్దరు మానేసేవాడిని. మంచి పని చేశారు. ఇందుకే నీ పరిచర్య దేవునికి అందట్లేదు. పిల్లలు పోటీ పడి చేస్తున్నారు, మంచి హృదయంతో చేస్తున్నారు, ఇష్టపడి చేస్తున్నారు. మనం కష్టపడి చేస్తాం, మనసు నొప్పించుకుని చేస్తాం. అందుకని ఆ పరిచర్య దేవునికి అందట్లేదు. అర్థమవుతుందా చెప్పండి? బాలుడు నడవలసిన త్రోవలో వాడిని నడిపించి నేర్పించు. ఎలా నడపాలో, ఏ విధంగా నడపాలో నేర్పాలి. దేవునికి మహిమ కలుగును. పెద్దవాడైనప్పుడు వాడు దానిలో నుండి తొలగిపోడు. ఇంకొక విషయం చెప్తున్నాను, సమూయేలుని చిన్నప్పటి నుండి నడిపారు కదా, పెద్దవాడైనప్పుడు ఏమయ్యాడో తెలుసా? దీర్ఘదర్శి ప్రవక్త సమూయేలు, దీర్ఘదర్శి ప్రవక్త. అతడు ఏదైనా చెప్తే అలా జరిగిపోవలసిందే తెలిసి దేవుడు ముందుగానే చూపించేస్తాడు అతనికి, సమూయేలుకి. అందుకని అతనికి దీర్ఘదర్శి అంటే, దీర్ఘదర్శి అంటే జరగబోతున్నది కూడా చూసి చెప్పగలదుడు అన్నమాట. దీర్ఘదర్శి అతనికి పేరు సమూయేలు. దేవుడు అతనితో మాట్లాడేవాడు, సరాసరి వచ్చి మాట్లాడేవాడు, చిన్నప్పటి నుంచి మాట్లాడేవాడు, చిన్నప్పటి నుంచి మాట్లాడేవాడు. దేవుడు బాలుడిగా ఉన్న సమూయేలుతో చిన్నప్పటి నుంచి మాట్లాడుతూనే ఉండేవాడు. చెప్పండి, ఇప్పుడు ఆ స్థితిలో ఆ శిక్షణలో మనం నేర్పాలి పిల్లలకి, అవునా కాదా? లేకపోతే ఈరోజు యవనస్తులు ఎలా ఉన్నారో మీకు తెలుసు. అంతేకాదు, కొంతమంది తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు, మీ మాట వినని పిల్లలతో బాధలు అనుభవిస్తున్న వారు ఇక్కడే ఉన్నారు. కొంతమంది బాధ్యత లేకుండా తిరుగుతున్న పిల్లల తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు. వాళ్ళు నేను ఏలుపెట్టి చూపించను, కానీ ఒక్క విషయం చెప్తున్నాను, ఇప్పటికైనా దేవుని పాదాలు పట్టుకోండి, ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకోండి. దేవుడు మీ పిల్లలకు మంచి మనసు ఇచ్చునుగాక, మంచి హృదయం ఇచ్చునుగాక, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఎంతమందికి అర్థమైంది వాక్యం చెప్పండి? బాలుడు నడవలసిన త్రోవలో వాడిని నడిపించాలి. ఎందుకంటే మానవుని హృదయం బాల్యము నుండి చెడ్డది, చిన్నప్పటి నుండి చెడ్డది. దాన్ని పెంచుకుంటూ రాకూడదు, దాన్ని కట్ చేసుకుంటూ రావాలి, కట్ చేసుకుంటూ రావాలి. మనం దేవుని బిడ్డలం కాబట్టి మనకు తెలుసు కాబట్టి కట్ చేసుకుంటూ రావాలి. బాల్యం నుండి వెళ్ళాలని వాక్యం ఉందంటే బాలుడు నడవలసిన త్రోవలో నడిపించమని అక్కడ ఒకటి ఉందా? తర్వాత ఇంకొక రిఫరెన్స్ చూపించిన ముగించేస్తాను చూడండి. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయము ఒకటి కాడి నుంచి చదువుదాం.
దుర్దినములు రాకముందే
దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని
ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే
నువ్వు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకు
తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే
చీకటి కమ్మకముందే వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే
నీ బాల్య దినముల యందే బాల్య దినములు
ఎప్పుడెప్పుడు నీ బాల్య దినములు యందే నీ సృష్టికర్తను.
నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
అది కథ. ఎప్పుడు తెచ్చుకోవాలి మన సృష్టికర్త అయిన దేవుణ్ణి స్మరణకు? బాల్యములోనే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి, బాల్యములోనే దేవునికి లోబడాలి. అంటే మనమే వారిని దేవుని కొరకు సిద్ధపరచాలి, అవునా కదా? అన్నీ చెప్పాలి, నేర్పాలి. అలా నేర్పకపోతే నష్టపోయేది మనము, మన పిల్లలు. మన పిల్లలు నష్టపోతే మనకు కదా, మన పిల్లలు పాడైపోతే మనకు కదా, నష్టపోయేది మనమే, మన పిల్లలే. కాబట్టి బాల్యము నుండి చాలామంది అంటారు, ఎరా నువ్వు వెళ్ళిపోతున్నావా, నువ్వు దిగిపోయావా అప్పుడేని. అలా అంటే ముసలోళ్ళు వెళ్ళినా అర్థముంది, నీకేంటిరా ఇంకా బోల్డ్ వయసు ఉందా? రోడ్ల మీద కూర్చునండి, అక్కడెక్కడైనా చుట్టలు నోట్లో పెట్టుకుని చెప్తారు వీళ్ళు గుప్పుకుంటాను. అప్పుడైనా అప్పుడే వెళ్ళిపోతున్నావా, అప్పుడే దిగిపోయావా, అప్పుడే బాప్తిసం తీసుకున్నావా? మరి ఎప్పుడు తీసుకోవాలి? అంత అనుభవించేసిన తర్వాత మూడో కాలు చేతిలోకి వచ్చిన తర్వాత అప్పుడు దేవుని దగ్గరికి రావాలి. ఇలా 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 అంటూ బాడీ షేక్ అయిపోతా వత్తా వత్తా అప్పుడు అలాగా అప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్నమాట, బ్యాక్గ్రౌండ్ పాట ఒక సాంగ్ వేయాలి. చిన్న గొర్రె పిల్లను నేను ఏసయ్యా మెల్ల, చిన్న గొర్రె పిల్ల కాదు, తాడి తాడిలాగా ఎదిగా నీకే బుద్ధి రావట్లా, అందుకే నువ్వు వణుకుపోతూ చిన్న గొర్రె పిల్ల అన్నీ అనుభవించేసి స్తోత్రం చెప్పాలి గట్టిగా.
డిఎల్ మూడీ గారు సువార్త ప్రకటించుంటే ఒక cine hero heroine cine heroine ఇంటికి ఆహ్వానించింది పాస్టర్ గారిని, డిఎల్ మూడీ గారిని. కాపీ తెచ్చుకుని ఆమె అక్కడ పెట్టుకుని ఆయనకు ఒక కాపీ కప్పు అందించింది. ఆయనకు ఒక కాపీ కప్పు అందించి, పాస్టర్ గారు నేను దేవుడు అంటే నాకు చాలా ఇష్టము, దేవుడు నాకు మంచి జీవితం ఇచ్చాడు, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పింది. సాక్ష్యం మంచిగా ఉంది, బాగుంది. అప్పుడు వెంటనే ఏమన్నాడంటే, నీ సాక్ష్యం బాగుందమ్మా, నువ్వు బాప్తిసం తీసుకుని దేవుని కొరకు సాక్షిగా బ్రతకొచ్చు కదా అన్నాడు. పాస్టర్ గారు నేను నాలుగైదు సినిమాలు చేశాను, ఇప్పుడే నా సినిమాలు సక్సెస్ అయినాయి, నాకు డేట్లు వచ్చినాయి, ఇంకా బోల్డ్ సినిమాలకు నాకు డేట్లు వచ్చినాయి. ఇప్పుడు నేను దేవుని దగ్గరికి వచ్చేస్తే మరి నా డేట్లన్నీ పాడైపోతే నా జీవితం అంతా పాడైపోద్ది. ఒక రేంజ్ ఎలాగో వస్తుంది నాకు, వచ్చిన తర్వాత నేను హీరోయిన్గా పనికిరాను, అప్పుడు నాకు అమ్మమ్మ క్యారెక్టర్లు క్యారెక్టర్ అలాగే అమ్మ క్యారెక్టర్లు ఇస్తారు, నాయనమ్మ క్యారెక్టర్లు ఇస్తారు, అప్పుడు ఇంకా నేను సినిమాలు చేయకుండా దేవుని దగ్గరికి వచ్చేస్తాను అందట. ఎప్పుడు అంటే వయసు ఉన్నప్పుడు హీరోయిన్ క్యారెక్టర్లు చేస్తున్నానని చెప్పి ఉంటాను, కానీ అమ్మ క్యారెక్టర్లు అమ్మ అమ్మమ్మ క్యారెక్టర్లు ఇచ్చినప్పుడు నేను దేవుడి దగ్గరికి వచ్చేస్తానండి, ఇంకా అప్పుడు దేవుని సేవ చేస్తానండి. ఈయన కాపీ సగం తాగాడు అంతే, ఇంకా సగం ఉంది. సరే అమ్మ అయితే ఈ కాపీ నువ్వు తాగన్నాడట. ఈమెకి ఆల్రెడీ కాపీ ఉంది, కప్పు ఉంది. ఈవిడ కోపం వచ్చింది. పాస్టర్ గారు ఏంటండి అంటున్నారంటే, అవునమ్మా ఈ కాపీ తాగు అన్నాడట. మీరు ఎంగిల్ చేసింది నాకు ఇస్తున్నారు ఏంటండి, మీరు ఎంగిల్ నేను ఎలా తాగుతాను అందట. కదా, నేను ఎంగిల్ చేసిన కప్పు నీకు ఇస్తేనే తాగమంటే నీకు అంత కోపం వచ్చింది. లోకమంతా ఎంగిలి చేసేసిన తర్వాత అప్పుడు దేవుడి దగ్గరికి వచ్చి నేను దేవుని సేవ చేస్తానంటే ఆ ఎంగిలి బ్రతుకు దేవుడికి ఇస్తే దేవుడికి మాత్రం ఇష్టమా అని అడిగాడట. దేవునికి మహిమ కలుగును గాక. నీకు దేవుడంటే తెలియకపోతే పర్వాలేదు, తెలుసు తెలుసు కూడా లోకము ఎంగిలి చేసిన తర్వాత వస్తాను నేనంటే అది ఎంతవరకు కరెక్టు? నీ బాల్య దినమందే దేవునికి నువ్వు లోబడాలి, నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలని వాక్యం చెప్తుంటే, నేను లోకంలో ఉన్నాయన్ని రుచి చూసిన తర్వాత వస్తాను. దేవుడంటే ఈయనే నాకు తెలుసు, ఈయనే గొప్ప దేవుడని తెలుసు, కానీ ఈయన దగ్గరికి వస్తే మన్ని వదులుకోవాలి కాబట్టి అన్ని రుచి చూసిన తర్వాత తర్వాత వస్తానంటే అది ఒప్పుకోడు దేవుడు. లోకం ఎంగిలి చేసిన తర్వాత ఇంక నువ్వెందుకు ఎంగిలి పండు? ఎంగిలి పండు దేవుడికి అవసరం లేదు. ఒకవేళ తెలియక నువ్వు పాడైపోతే నిన్ను బాగు చేస్తాడేమో, కానీ తెలుసుండి నువ్వు పాడైపోతే దేవుడు నిన్ను బాగు చేయడానికి ఇష్టపడడు, ఆ ఎంగిలి పండును తీసుకోవడానికి ఇష్టపడడు. ఇది గుర్తుంచుకో. దేవుడు నిన్ను దీవించును గాక. అర్థమైందండి? అర్థమైందా లేదా? అర్థమైతే ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.